ఆధ్యాత్మిక సంవత్సరం అందరికీ వందనాలు. ఈ సమయము ధన్యవాదాలు. నేను వాక్యం చెప్తాను, అందరూ కూర్చునే ఉన్నాను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్లను ఆయన పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను
నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు
ఆయన
నా ఆయన శాంతి తీర్చుచున్నాడు.
తన నామమును బట్టి
తన నామము బట్టి నీతి మార్గము
నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలో
గాఢాంధకారపు లోయలో ఆయన సంచరించుచున్నాడు.
నేను సంచరించును,
నేను సంచరించను,
ఏ అపాయమునకు
ఏ అపాయమునకు భయపడను.
భయపడను. నీవు నాకు తోడై యుందువు,
నీవు నాకు తోడే ఉందువు.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట
నా శత్రువుల
నీవు నాకు భోజనము
నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు.
నూనెతో
నూనెతో నా తల అంటి ఉన్నావు.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నియు
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములే
కృపాక్షేమములై నా వెంట వచ్చును.
నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
నేను నివాసము చేసెదను. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.